Hi guys, welcome back to my channel.
We've been waiting for so long. We've been waiting.
Hi guys, welcome back to my channel. ఈరోజైతే మేము ఊరికి వెళ్ళిపోతున్నాము. ఎందుకు అని చెప్తే వ్లాగ్ మొత్తంలో చూపించేస్తాను. అండ్ ఇప్పుడైతే మేము ఆశ్రమానికి, అంటే ముస్లిం వాళ్ళ దర్గా ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. Hi guys, welcome back to my channel. ఈరోజు మేము ఒక స్పెషల్ ప్లేస్ అనమాట. మా సైడ్, అంటే మా సైడ్ కాదు, మా అత్త వాళ్ళ సైడు అది కొంచెం ఎక్కువ నమ్ముతారనమాట ముస్లిం దేవుణ్ణి. సో మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము. అండ్ దీంట్లో అయితే నేను రాయదుర్గం తెలుసా మీకు? తెలిసింటే కమెంట్ చేయండి. అండ్ నేనైతే ఫర్ the first time పోయినసారి చూశాను. 2025 జనవరిలో వెళ్ళింది. అండ్ ఇప్పుడు 2026 జనవరిలో వెళ్తున్నాం, 1 ఇయర్ తర్వాత. అది కూడా పున్నం వస్తుంది కదా, అది జనవరిలో వచ్చే పున్నంకి అక్కడ ఫుల్ గ్రాండ్గా చేస్తారనమాట. సో ముస్లిం దేవుడు ఇలా మామూలు హిందూ దేవుడు అనేది ఏం లేదు, ప్రతి ఒక్కరూ వెళ్ళిపోతారు అక్కడికి, అది నమ్మే వాళ్ళందరూ. అండ్ నాకు తెలిసి అది ఒక దర్గా అనమాట, ముస్లిం బొమ్మం స్వామి అని చెప్తారు. సో ఆ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇప్పుడైతే మేము ఊరికి వెళ్ళి అక్కడి నుంచి ఈవినింగ్ కార్లో అందరం కూడా వెళ్ళిపోతాం మేము. అండ్ మా బుజ్జిగాడు కూడా రెడీ అయిపోయాడు. ఓం నందా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మ, ప్లీజ్ ప్లీజ్. బుజ్జిగాడు చెప్పుడంట హాయ్. ఇప్పుడైతే వాళ్ళ నాన్న కార్ తీసుకోవడానికి వెళ్ళిపోయాడు పార్కింగ్ దగ్గరికి. ఓమ్మా, ఊనా నా కారు ఏదమ్మా? యాడా? వీనికి ఫేస్ కానీ కడగలేదు, ఇప్పుడు కడగాలి. అలాంటి ఊడే లేచింది బుజ్జిగాడు. అట్లే పనుకోండోనికే బట్టలు వేసేసినాను. అండ్ రండి వెళ్ళిపోదాం. వెదర్ చూడండి ఎలా ఉందో.
నువ్వు వచ్చేదాకా వచ్చేము.
ఫోన్ అయితే ఫోన్ చేస్తే నువ్వు వచ్చేదానికి అమ్మంటే నేను ఎట్లా తెలాలా నాకు నువ్వు వచ్చిండేది?
ఫోన్ ఈడే ఉంది చూడు. Sir bye say, bye say,
bye సేనా,
bye say.
చెప్పుడు బాయ్ చెప్పుడు. మా ఇంటి ఓనరు సేఫ్ జర్నీ, బాగా పోయిరండి అని చెప్తున్నారు.
అవును సార్. హుషారా?
ఓకే.
ఇప్పుడైతే మార్కెట్ దగ్గర ఆపారనమాట. సో ఎందుకంటే పూలు తీసుకోవడానికి నేను కానీ వెళ్ళాల్సిందే, బట్ చలి ఉంది కదా, దానికోసం వెళ్ళకుండా కూర్చోన్నాను. బాయ్ చెప్పు నాన్నకి. బుజ్జి నాన్న ఏదమ్మా? అవునన్న బాయ్. ఈవిడ పూలు తీసుకొనేసి తర్వాత అయితే అలాగే వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ చెప్తే కదా నేను బొమ్మమ్మ స్వామి దగ్గర అక్కడ పూజ ఉంది అంటే లైక్ ఒక పున్నం రోజు బాగా చేస్తారనమాట. సో కొంతమందికి అంటే పర్టికులర్లీ ఇంత అని కాదు, ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు పెట్టిస్తారు. సో అందులో ప్రతిసారి వేరే వాళ్ళు పెట్టించేవాళ్ళు అనమాట. పోయినసారి నుండి మేము ఫస్ట్ నుండి తెలియదు మాకు, పోయినసారి నుండి మేము కానీ కొంచెం మాకు అయినంత మేము హెల్ప్ చేస్తున్నాం అన్నమాట. సో దానికోసం పోతున్నాం. మాట్లాడేకి రాదనమాట, అప్పుడప్పుడప్పుడప్పుడు పాజులు అయిపోతాయి. మేము బుర్రపోతామని చెప్పినానా? ఏమ్మా కారా?
మార్కెట్లో నుండి పువ్వులు తీసుకువచ్చారు. ఎంత ఉందో తెలీదు. ఒక 30 are 40 బార్లు ఉంటాయి.
ఎన్నట్టుండయి చూడు నాన్న బుజ్జి.
అన్ని వెరైటీస్ ఉన్నాయి పూలు.
ఏమన్నట్టు బేబీ అన్నట్టు
కావాలన్నారు కదా.
కదా. ఎన్ని బార్లు ఎన్ని ఇవి కదా, ఎన్ని బార్లు ఇవి?
ఏంటిది అంత డోర్ పడలేదు చూడు. అన్నీ 30 40.
ఇంకొకట ఆన్సర్ చూడడా.
డోర్ పడలేదాడా, జోరుగా వేసుకో.
40 బార్ల మల్లెపూలు అవి తీసుకోండి ఒక ఆగడాలు అవి. ఎంత ఒక బారు?
30 రూపాయలు, 35.
తక్కువ అయింది కదా
అన్నీ ఒక 2000 రూపాయలు బాగున్నాయి.
మామూలుగా అయితే పొదియాల్సిండేమో మనము కదా.
5000 అవుతుంది.
కదా ఒక గంట 100 రూపాయలు ఉంటుంది కదా బారు. లిటరలీ మేమైతే పాగోడలో ఉన్నాము. ఆల్రెడీ 1 ట్రిప్ వామిట్ అయిపోయింది.
బాగా తుమకూరు వదిలిన తర్వాత మేమైతే మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకున్నాం కదా. తర్వాత ఒక 20 మినిట్స్ అలా జర్నీ చేసా, వామిట్ అయిపోయింది. అప్పుడు ఫుల్ ఒక నాజియా వామిటింగ్ ఫీలింగ్ అనమాట. సో దానికి పనుకొనేసింది. ఇప్పుడు లేసాను, పాగోడలా నిలిపిండారు, ఏమో తరకారీనో ఏమో తీసుకొచ్చకపోయిండారు. సో మా బుజ్జిగాడు ఇప్పుడే లేచి కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏం నాన్న కార్ ఎట్లా తోలుతావు? ఏ గగ్గా ఇది చూడి, తీయొద్దాం నాన్న తిట్ట, తీయొద్దు. అండ్ ఇప్పుడైతే ఇక్కడ నుండి ఒక 40 మినిట్స్ పోవాలి మా ఊరికి. నిద్ర నిద్ర నిద్ర. ఏం నందా కార్ ఎవరిదమ్మా?
ఫైనలీ ఊరికి వచ్చేసాము. అండ్ వచ్చేసి తర్వాత కొంచెం పనులు ఉంటే పనులు చేసుకుంటున్నాం.
బయట వాష్రూమ్ దగ్గర.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.
అబ్బా మాపేసేది అయిపోయింది. నెక్స్ట్ తెలీదు ఏం చేయాలో. పాత్ర కడిగేసా, మాపేసేసా. ఇప్పుడు స్నానం చేసుకొని రెడీ అయ్యి అండ్ ఏదో టెంపుల్కి పోతారంట, టెంపుల్కి పోవాలి.
ఫుల్ టైర్డ్ అయిపోతాయి. ఇప్పుడైతే స్నానం చేసేసి వచ్చేసాను. అండ్ బుజ్జిగానికి చేపియాలి, ఎళ్ళనీరు తెచ్చిండారు. సో ఎళ్ళనీరు తాగేసి బుజ్జిగానికి చేపించేసి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోదాం.
వచ్చిందంటే ఎత్తుకోడు. నువ్వు ఫోటో తీస్తున్నావా? ఫోటోనా?
శనివారం శనివారం రోజు
నాకు బ్రెడ్ కావాలా? మీరే తింటే.
తిరగా రేపు ఇల్లంతా కడగాల, తిరగా రేపు స్నానం చేసుకోవాలి.
మీరే పెట్టండి ఇవన్నీ.
తిరగా రేపంతా ఇల్లంతా కడిగి అవన్నీ చేయాల.
నాకు బ్రెడ్ కావాలంటే మీరే తింటారు.
ఎట్లా అయిపోయింది.
ఇప్పుడు ఉండేది నీకు నరసింహస్వామికి ఎవరు ఉంటారు? నీకు ఏం ఇచ్చేస్తుందా?
సరేలే, రేపు కడగండి పో.
ఫోటో తీసుకున్నా, నాకు తెలుసు.
ఏ బుజ్జి, బుజ్జి,
లోపు
ఎక్కువ బ్రెడ్ తినిపియదు పాప. ఇది కఫ ఎక్కువ అవుతుంది, మళ్ళీ కాపు కోల్డ్ బ్రెడ్.
టఫ్ అవుతుంది. ఆకలి అయిందంటే
ఫ్రెష్ బ్రెడ్ నీకు ఫ్యూచర్లో వస్తుంది.
ఓకే
నా ఏమన్నా మ్యాప్ ఎక్కడికి పోతున్నావో అని చూపిస్తాను. ఊరికే నాగేసుకుని
ఎంత తెల్లగా వస్తుంది చూడు.
మనం రోడ్లో ఉన్నప్పుడే చెయ్యి అట్లా చెప్తుంది.
పదండి. ఇప్పుడు మొక్క ముందే నేను ఇంక చెయ్యను. ఈడే కాదు ఆడ మొక్క. భలే భయంలే నీకు, చూసేటప్పుడు చేసేటప్పుడు ఉండే లేదు భయము.
ఉండ్రి ఈ పొద్దుగానే ఏమేమో చేస్తూ ఉంటారు.
ఇక్కడ తక్కువే, మంగళవారమే ఎక్కువ జనం.
అంటే అయినా ఈ పొద్దు పూలని బాగేసిండ్రు దేవునికి.
ఏడ పాలేసినావు.
కొంచెం కొంచెం ఊరికే పో, అత్తరికి పో, ఆడ వరకు ఊరికే పో. ఉండు.
అది ఆడేసింది అడుగు.
Oh my God. మా పిన్ని ఫోటో తీయమని చెప్పింది, నేను ఫోటో తీస్తున్నాను.
ఓయ్, ఛార్జింగ్ పెట్టుకునే ఉందా మీ కార్లో?
పప్పి అప్ప, పప్పి అప్ప, పప్పి అప్ప.
ఇదో నువ్వు కావాలన్నావు కదా, ఇవన్నీ తీసుకో. ఇవన్నీ తీసుకొని ఇంటికి తీసుకోపో.
అది ఓపెన్ చేసి దాంట్లో పెట్టప్ప గౌతమ్. బానెట్ ఓపెన్ చేసి దాంట్లో పెట్టు. ఆడ ముందు ఓపెన్ చేసే కొంచెం అది ముందర బటన్ ప్రెస్ అయ్యి పట్టు, అందులో వేసేయి ఇవి.
వెనిటీ బ్యాగ్ లకయ్యప్ప, అదే వెనిటీ బ్యాగ్ లకయ్య పైన.
బ్యాగ్ లాకంటే
వైర్లో
అన్ని దాంట్లోకి వేసేయి. వైర్లు అన్నీ వేసేయరా, వైర్లు షాంపూలు అన్నీ వేసేయరా.
ఇప్పుడైతే బయలుదేరిపోయాం మేము రాయదుర్గానికి.
చెప్పులు వేసుకుందురా.
ఏమ్మా?
ఫోటో.
This guy is flying. Photo తీస్తున్నావా?
ఫోజీ ఇట్లా.
స్క్రీన్ మోడల్లో పెట్టినాడు లడ్డుగాడు.
మాను నీతో యాడుందో చాక్లెట్ అది మరి.
ఇంకా వాన్ కది.
మా నాయన తినలే.
ఏయ్ పద.
అంత చిన్నదా?
ఇస్తాను ఆఫ్ దీంట్లో.
ఆపొద్దు.
హాఫ్ వాడు తినొద్దా?
అంత కావాలా?
నువ్వు ఒకడేనా?
ఇంకొంత ముందుకేయండి.
ముందు పద దా ఉంది పద పై ఆడేనే అట్లే తిరుక్కుందరు అంట కళ్ళంటే నేల బాతున్నారు ఇన్నాళ్ళు బాతుంది లేదు.
వాహనాలు బండలపైకి ప్రవేశించరాదు. అంత వేసినా కూడా ప్రవేశిస్తే ఏం చేయాలి?
కటంజనం వేయించినారు, బయట ఇన్నాళ్ళు వేయించిండారు.
ఏంటిది
కటంజనం లోపల వేయించినారు కటంజనము.
అంటే?
పట్టుకా తూకం అనిపిస్తుంది నాకు.
చలేం లేదులే ఈరోజు కదా.
చలే లేదు అసలు, చలి ఏమి కాదు,
అస్సలు లేదక్క.
ఎంత 2 దినాల నుంచి లేదులే.
చలే లేదు.
మొన్న 3 దినాలు మొన్న వరకు ఫుల్ చలి ఉండే.
మీరు ఇట్లా బయటకు వచ్చాక కొంచెం చలి ఉంది.
అవును, 2 దినాల నుంచి లేదు నిజంగా చలి. చూడు
యాడ కూర్చొనేది? ఇట్లా కూర్చోనల్లా? ఇదంతా ఇంకా కట్ చేస్తా ఉండారు కదా, ఇంకా ఇట్లా
ఆటికి పోదాం.
ఆ పక్క పద.
కింద పెట్టాము, తీసుకో.